పోరాటం చేసి జీవితము అర్పితం చేసుకున్న ధన్యుడు. అందుకొరకు ఇప్పుడు కూడా ఆయన ఆశయాలు ఉండేపటికనే ఇప్పుడు మనము ఈ జాతర అన్నది, ఒక మనిషి చచ్చిపోతే జాతర సాగుతుంది అనేది ఆషామాషా కాదు. ఒక మనిషి అర్పితం అయినాక కూడా జాతర సాగుతుందంటే ఆయన ఆశయాలు ఉండేపటికనే సాగుతుంది. ఈ ముదిరాజు మిత్రులకు అందరికీ నా యొక్క నమస్కారం.
కమ్యూనిస్టు పార్టీలు కూడా అదే అడుగుజాడలా నడిచి కొనసాగిస్తున్నాయి. ఇలా మరి బడా పెద్ద పెద్ద నాయకులు ఇలా మరి ఆ రూపంలో చేయకుండా పేదల కోసం ఆలోచిస్తలేరు. కానీ ఆ రోజుల్లో మరి ఆయనకు అన్ని అవకాశాలు కలిగి ఉన్నప్పటికైనా కానీ కేవల్ కిషన్ ఆయన ఇంటి కోసమో కుటుంబం కోసమో ఆయన చూడలేదు. ఇవాళ ఆయన అంత పెద్ద పోరాటం చేసేపటికి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కేవల్ కిషన్ అంటే ఒక బండ గుర్తున్నదని చెప్పేసి మేము గుర్తింపు చేస్తున్నాం. అదేవిధంగా కేవల్ కిషన్ ఆశయాలు కొనసాగించడానికి ఇంకా యువతరం అంతా కూడా ముందుకు రావాలి, మా వంతు కృషి కూడా కొనసాగిస్తూనే ఉన్నాము అని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చిన దానికి మీకు అందరికీ ధన్యవాదాలు. ఈ పోరాటాలు ఇట్లనే కొనసాగిస్తామని చెప్పేసి
కేవల్ కిషన్ గారి 64వ వర్ధంతి సందర్భంగా మన మెదక్ జిల్లా సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి ఆ సందేశాన్ని అందించాలని చెప్పి కోరుతాను.
కామ్రేడ్ భూస్వాముల యొక్క ఆగడాలకు వ్యతిరేకంగా పోరాడిండు. పేద ప్రజలకు భూములు పంచాలని పోరాడిండు. అయితే ఎర్ర జెండా అంటే కేవలం భూముల కోసం మాత్రమే పోరాటాలు చేస్తారు, ఇండ్ల స్థలాల కోసం మాత్రం పోరాటాలు చేస్తారనే ఒక నానుడి ఉంది. కానీ కేవల్ కిషన్ గారు దానికే పరిమితం కాలేదు. మెదక్ ప్రాంతం సమగ్రంగా అభివృద్ధి చెందాలని చెప్పి ఆనాడు పెద్ద పోరాటాలు చేసారు కేవల్ కిషన్ గారు. ముఖ్యంగా మెదక్ ప్రాంతానికి కరెంటు కావాలని చెప్పి ఆ రోజుల్లోనే మెదక్ నుండి సిద్దిపేట వరకు పెద్ద పాదయాత్రను కేవల్ కిషన్ గారు నిర్వహించారు. కేవల్ కిషన్ గారు ఆనాడే స్ఫూర్తి ఈ తరాలకు పాదయాత్రలు చేయడం అనేటువంటిది. అదే రకంగా మెదక్ పట్టణానికి శాశ్వత మంచినీటి పథకం కావాలని చెప్పి కేవల్ కిషన్ గారి యొక్క పోరాట ఫలితంగా ఆ తరువాత పసుపులేటిలో పెద్ద ఎత్తున బావులు తవ్వి మెదక్ పట్టణానికి శాశ్వత 64వ వర్ధంతిని ఈరోజు మనం జరుపుకుంటున్నాం. 64వ వర్ధంతి అనే పేరులోనే చాలా సుదీర్ఘమైనటువంటి అర్థం ఉంది. కామ్రేడ్ కేవల్ కిషన్ గారు అమరుడయి 64 సంవత్సరాలైనా ఇంకా ఈ తరాలు కూడా కేవల్ కిషన్ గారిని స్మరించుకుంటున్నాయంటే ఆయన చరిత్ర చాలా గొప్ప చరిత్ర. అయితే ఆనాడు ఆయన చనిపోయే నాటికి కమ్యూనిస్టు పార్టీల బలం కావచ్చు, ఈ ప్రాంతం బలం తక్కువ ఉండడం కావచ్చు, దానికంటే కూడా భూస్వాములు పెత్తందారుల యొక్క బలం బాగా ఉండడం ద్వారా కేవల్ కిషన్ గారి యొక్క చరిత్రను మరుగున పడేసింది. మరి సాధారణమైనటువంటి విషయం కాదు.
తను ఉన్నత చదువులు చదివిన తర్వాత అప్పటికే తెలంగాణ ప్రాంతంలో నైజాం రజాకార్లకు వ్యతిరేకంగా, నైజాం నిరంకుశత్వానికి వ్యతిరేకంగా, భూస్వామ్య దోపిడీ పాలనకు వ్యతిరేకంగా కమ్యూనిస్టుల పాలనలో తెలంగాణ వ్యాప్తంగా పెద్ద ఎత్తున పోరాటాలు జరుగుతున్నాయి. ఆ పోరాటాలకు స్ఫూర్తి పొందినటువంటి కేవల్ కిషన్ గారు ఇట్లాంటి పోరాటాలు నా సొంత గడ్డ మీద, నా ఊర్లో, నా ప్రాంతంలో ఎందుకు జరగొద్దని భావించి తన పుట్టినటువంటి గడ్డకొచ్చి తను పుట్టిన గడ్డలో ఎర్ర జెండా పాతి తను స్వయంగా అనేక పోరాటాలు, ఉద్యమాల్ని కేవల్ కిషన్ గారు నడిపిర్రు. ముఖ్యంగా ఆనాడు కేవల్ కిషన్ గారు అంటరానితనానికి వ్యతిరేక చరిత్ర అర్థం కావాల్సిన అవసరం ఉంది. అయితే సాధారణంగా పోరాటాలు, ఉద్యమాలు ఎక్కడి నుంచి వస్తాయంటే బడుగు జీవులు, కష్టజీవులు తమ ఆకలి కోసం పోరాటాలు చేస్తారు. కానీ కేవల్ కిషన్ గారు ఆ కోవకు చెందిన వారు కాదు. తన కడుపు కోసము, తన పొట్టల తిప్పుల కోసము కేవల్ కిషన్ గారు పోరాటం చేయలేదు. పార్టీలు చెప్పుకున్న వాళ్ళు, నాయకత్వాలు చెప్పుకున్న వాళ్ళు ఎక్కడున్నారో తెలియదు. సిపిఎం పార్టీ తన శక్తి మేరకు ఆయన పేరు మీద మేము కొత్త జిల్లా ఏర్పడ్డటువంటి నెల రోజుల లోపలనే కేవల్ కిషన్ గారి పేరు మీద ఒక పాత బిల్డింగ్ కొని రెనోవేట్ చేసి ఆయన పేరుతో కేవల్ కిషన్ భవనాన్ని ఏర్పాటు చేసినాం. ఇలా మెదక్లో కేవల్ కిషన్ భవన్ అంటే ఒక ఫేమస్ అయిపోయింది. అనేక